అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు గ్రామానికి చెందినటువంటి డాక్టర్ పేరంశెట్టి రమేష్ బాబు అమెరికాలో దుండగుడి చేతిలో తూటాలకు బలి అయ్యారు. నిజంగా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, డాక్టర్ రమేష్ బాబు గురించి మాట్లాడాలి అని అంటే నిజంగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. ఆయన సొంత ఊరిలో ఆయన చదివినటువంటి స్కూల్కి దాదాపుగా 14 లక్షలు విరాళంగా ఇచ్చారు. అదే గ్రామంలో సాయిబాబా మందిరానికి 20 లక్షలు అందించారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు ఎక్కడో పరాయి దేశంలో ఒక హంతకుడి యొక్క తూటాలకు బలయ్యారు. ఆయన సొంత ఊరైనటువంటి మేనకూరులోనే ఆయన చదువుకున్నారు. తిరుపతి ఎస్వి కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేసి తర్వాత జమైకాలో ఎంఎస్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఆయన అమెరికాలో స్థిరపడ్డారు. అమెరికాలో స్థిరపడిన తర్వాత కూడా ఆయన అక్కడ ఎన్నో సేవా కార్యక్రమాల్లోనూ పాల్పంచుకునేవాళ్ళు. ఇక్కడి నుంచి ఎవరు తెలుగు వాళ్ళు వెళ్ళినా కానీ, ఎవరు ప్రముఖులు వెళ్ళినా కానీ ఖచ్చితంగా డాక్టర్ రమేష్ గారి ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఆయన చేసినటువంటి సేవలకు కాను, అక్కడ ఆయన నిర్మించినటువంటి హాస్పిటల్ కాను ఒక వీధికి ఆయన పేరే పెట్టారు. రమేష్ వీధి అంటూ ఒక వీధికి ఆయన పేరునే పెట్టారు. ప్రస్తుతానికి ఆయన అమెరికాలో టస్కాలుసా అనే ఒక ప్రాంతంలో ఉంటున్నారు. అక్కడే వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయనకి ఇద్దరు తోబుట్టులు కూడా ఉన్నారు. ఇక ఆయన భార్య కూడా వృత్తిరీత్యా డాక్టరే. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇక ఆయన పార్కింగ్ ప్లేస్లో అనుమానాస్పద స్థితిలో మరణించినట్లు గుర్తించారు. ఇక మొదట గన్ పేలి తను చనిపోయారంటూ చెప్పినటువంటి వార్తలు కాస్త ఆగంతకుడి చేతిలో, ఒక దుండగుడి చేతిలో తూటాలకు బలైనట్లు ఫైనల్గా నిర్ధారణ చేశారు. నిజంగా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే అది మనం మాట్లాడుకోవాలన్నా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేనకూరుకి సంబంధించినటువంటి ఆ గ్రామంలో ఆ గ్రామస్తులు డాక్టర్ రమేష్ ఇక లేరు అని తెలిసినటువంటి వార్త విన్న తర్వాత వాళ్ళు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. నిజంగా ఆ గ్రామానికి ఎన్నో సేవలు చేశారు. గత నెల 15న ఆయన ఒక వివాహ నిమిత్తం ఆయన అక్కడికి వచ్చి అక్కడ అటెండ్ అయ్యి తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళారు. కానీ వెళ్ళిన వెంటనే ఇలా జరగడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఆ గ్రామస్తులు ఆ విషయాన్ని జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. ప్రస్తుతానికైతే ఆయన ఏదైతే ఈ ఫార్మాలిటీస్ ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ జరుగుతూ ఉన్నాయి. నిజంగా డాక్టర్ రమేష్ అందించినటువంటి సేవలతో పాటు ఆయన అక్కడ ఎన్నో హాస్పిటల్స్ నిర్మించి తెలుగు వారు సైతం అక్కడ ఎవరైతే వృత్తిరీత్యా వైద్య వృత్తిలో ఉన్నారో వాళ్ళందరికీ హెల్ప్ చేస్తూ చాలామందికి ఉపాధి కూడా కల్పించినటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. సో మరి ఇక ఆయన మొత్తానికైతే అమెరికాలోనే స్థిరపడ్డారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. రానున్న రోజుల్లో వాటిని ఇంకాస్త ముందుకు తీసుకెళ్లి ఇంకా సేవలు అందిస్తున్నారు, అందించబోతున్నారు అన్న తరుణంలో ఇలాంటి ఒక బాధాకరమైన విషయం నిజంగా చాలా కలచివేసిందని చెప్పాలి. సో ఇక ప్రస్తుతానికైతే మేనకూరులో డాక్టర్ రమేష్ ఇక లేరు అనే వార్త మాత్రానికి అక్కడి గ్రామస్తులు జీర్ణించుకోలేకపోతున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.